నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాలేదు రోమాపత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు దృఢమైన విశ్వాసాన్ని పొందడం ఎలా అని ఒకసారి ఒకరు జార్జ్ ముల్లర్ గారిని అడిగారు అతడిచ్చిన సమాధానం మర్చిపోలేంది దృఢమైన విశ్వాసాన్ని నేర్చుకోవడానికి ఏకైక మార్గం గొప్ప శ్రమలను అనుభవించడమే ఆ విశ్వాసయోధుడు జవాబు చెప్పాడు భరించరాని శోధనల్లో స్థిరంగా నిలబడ్డం ద్వారానే నేను నా విశ్వాసాన్ని నేర్చుకున్నాను ఇది నిజం అన్ని ఆశలు విఫలమైనప్పుడే కదా దేవుని మీద నమ్మకం ఉంచే సమయం వచ్చేది ఇప్పటి ఈ అవకాశం ఎంత మంచిదో నువ్వు గ్రహించడం లేదు ప్రస్తుతం నువ్వు గనక ఘోరమైన విపత్తులో ఉన్నట్టయితే శక్తివంతమైన విశ్వాసం నీకు అతి దగ్గరగా ఉంది నీవు సమ్మతిస్తే ఈ సమయంలోనే తన సింహాసనం మీద నీకెన్నడూ లేనంత అధికారం నీకు దక్కే పద్ధతిని దేవుడు నీకు బోధిస్తాడు భయపడకండి నమ్మిక మాత్రం ఉంచండి ఒకవేళ భయమేస్తే దేవుని వైపు చూస్తూ నేను భయపడిన సమయంలోనే దేవ నీమీద నమ్మకం ఉంచుతున్నాను అని చెప్పండి వేదనల బడిలో మీరు నేర్చుకుని విశ్వాసం కోసం దేవునికి కృతజ్ఞతలు చెప్తారు అంతులేని శోధన ద్వారానే నిశ్చలమైన విశ్వాసం అలవడుతుంది క్లిష్ట పరిస్థితుల్లోనే దేవుని అతి ప్రశస్తమైన బహుమతులు లభ్యమవుతాయి కొందరి మనుష్యుల కన్నీళ్లు రక్తం నేలమీద చెందకుండా వారి ఆత్మలు చింతాక్రాంతం కాకుండా ఇహలోకపరంగా గాని ఆత్మీయంగా గాని ఎప్పుడైనా ఎక్కడైనా గొప్ప సంస్కరణగాని మనుషులకు ప్రయోజనకరమైన పరిశోధన గాని ఆత్మల్ని మేలుకొల్పే గాని కలిగిందా లేదు ఇలాంటి గొప్ప సంఘటనలకు మూలకర్తలైన మనుషుల శ్రమలే ఆ సంఘటనలకు నొప్పులు మతపరమైన మూఢాచారాలను ఎదిరించడానికి మార్టిన్ లోధర్ పడిన శ్రమలు గడిపిన తృణీకారపు రోజులు ఇలాంటివే దేవుని కృప సంబంధమైన నుండి వేరు చేయడానికి పౌలు జీవితమంతా ఒక అంతం లేని ఆక్రోషమే కదా భారంతో కృంగిన బేల మనసా సిలువ క్రింద చితికిన మనసా తెలుసుకో నీ అపార నష్టమే నీ అంతులేని లాభం త్యాగమే నీ బ్రతుకున తరగని నిధి ఎకరాల నిండా పూసిన పూలన్నీ కలిపితే ఒకటి రెండు చుక్కల పరిమళమవుతుంది అలలను రేపే పెను తుఫానులే జలాన్ని నిర్మలంగా ఉంచుతాయి మధ్యాహ్నపు టెండలో కాదు వర్షం కురిసి వెలిసినప్పుడే నీరాకాశంలో ఏడు రంగుల సొంపు వంపుగా విరిసి మెరుస్తుంది